ఫ్రెండ్స్, లాస్ట్ మూమెంట్ డిమాండ్ డిమాండ్
హడావిడి.
వదిన ఇంక నేను చేయలేము వదిన.
హడావిడి అయిపోయింది.
నాకు ఇట్లాంటివన్నీ నాకు పెట్టకు. నాకు వదిలేస్తుంది పిన్ని.
అదిగోండి ఆ అమ్మాయి మా మనవరాలు. ఈమైతే మీకు తెలుసు.
ఆ రూమ్ లో పోయి బెడ్ లో పోయి తట్టుకోమంటే తట్టుకుంటది మా లలిత.
ఇదే.
మనవరాలని చీరల పిన్ను పెట్టని మాత్రం తెలియదు.
నా పిన్నులు జడలకి ఇది అవి ఇవి
రేపు నువ్వు కూడా లే.
అది పరి పెద్దదిగా వచ్చేసింది పెద్దమ్మ.
చెప్పు.
అసలు వాళ్ళు అనవసరంగా చెప్పడం, మనం చేసి
చూపి.
చెప్పవు, మేము
పడేసి పోయి ఉండేది.
ఇది సరుడు
చేసుకోపోయి
సరుడు ఫ్రెండ్స్ చాలా బాగుంది కదా.
బొందారం.
సరుడు అంటే అదే బొందారం తాళి.
ఇప్పుడు చూస్తే అబ్బాయి చెప్తాడు, అబ్బాయికి నచ్చిందంటే సరే.
ఇక్కడ చూడండి బటర్ఫ్లై చాలా బాగుంది, కొత్త మోడలు.
ఇగో ఇది తీసి పెట్టుకో, ఎందుకైనా మేలు.
బాగుంది.
మళ్ళీ ఒకవేళ మెరుగు పె- మెరుగు పెట్టించి
ఇప్పుడేమి ఇవ్వర్లేరా, ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే.
ఎందుక నాందైనా ఇచ్చేస్తా, అది నచ్చితే.
చూసే ఇది చూసేస్తారు కదా, అందుకని
ఏం చూస్తే
మె- ఆ?
ఆ పిల్ల మే- ఆ పిల్ల ఫోటో పెట్టిందా?
మెరుగు పెట్టిచ్చేసేది అంతే కదా.
లలిత, లలిత,
ఆ?
కింద అన్న లాగు,
అది పెళ్లి కొడుకే పెడతారు ఇప్పుడు.
నువ్వు బయటికి వెళ్ళొచ్చు కదా.
కింద అన్న లాగు.
అది ఇంకొకటి సరుడు. ఆహా, ఇది బ్రాస్లెట్.
అది చూసాను.
అది
బ్రాస్లెట్ ఏదే? బ్రాస్లెట్
అదిగో
వేయడము వేసుకో
ఏదే?
అదిగో ఇదిగో పెళ్లి
చూడడము అన్ని.
ఆ, పెళ్లి కొడుకు చైన్,
కొడుకు దండ.
పెళ్లి కొడుకు బ్రాస్లైట్, పెళ్లి కొడుక్కి.
బ్రాస్లెట్ బాగుంది.
పెళ్లి కూతురు అమ్మ చెప్తుంది.
పెళ్లి కొడుకు అత్త చూపిస్తాంది.
అదే మోడల్ నేను సిల్వర్ లో ఈయనకు తీసింది బ్రాస్లెట్.
ఏదే బాగుంది ఇది, ఇది బాగుంది. ఇది నానేసుకోవాలి ఇప్పుడు వెండి లేకపోతే సేమ్ అదే.
ఆ సిల్వర్ సేమ్ అదే.
నాని వినీత అది
బాగుంది బ్రాస్లెట్.
బా నీ బ్రాస్లెట్ సేమ్ అబ్బాయి బ్రాస్లెట్ మోడల్, కాకపోతే ఇది వెండిది.
వినీత ఫోన్
అది రే ఇటు చూపిరా రే దినేష్, ఇటు చూపి వై.
హలో,
ఇదే.
ఆ, ఇదే మోడల్ అంతే.
చూడు సేమ్. ఇటు పెట్టురా, ఇటు పెట్టు, ఇటు పెట్టురా,
సరే, ఇది వేసేయండి.
అదే సరే, అది
పెట్టు రైతా, నీకేం తీసుకోడు
ఆ.
ఇది
కానీ
అది
వేస్తానా?
సేమ్ అదిగో
పెళ్లి కొడుకు దండ.
పడకపోతే.
మా చిన్న చెల్లెలు.
మా ఉంగరాలు.
పాడు పడకపోతే ఆడవాళ్ళు గాజులాగా ఉంటుంది.
ఇది మా ఆయన చూడండి అటు రెడీ అయిపోయాడు పెళ్లి కొడుకు లాగా.
హాయ్.
ఓయ్ అమ్మా.
ఇదిగో engagement ఉంగరాలు
ఇది ఒక కొబ్బరి
అవి దాంట్లో పెడతాం, దాంట్లో పెట్టి.
పెట్టుకోవాలా అని.
నీళ్ళు నాకు ఉన్నాయి.
ఇదిగో సరుడు.
కూర్చోండి.